ఇండియా అభివృద్ధి పథాన్ని ప్రపంచంలో ఏ శక్తులు ఆపలేవన్న భావన ప్రపంచవ్యాప్తంగా వ్యక్తమవుతోంది. ఇదే విషయాన్ని మేధావులు సైతం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ప్రఖ్యాత అమెరికా శాస్త్రవేత్త సైతం ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. Columbia University professor Jeffrey Sachs తీవ్ర విమర్శలు వైరల్ అవుతూనే ఉన్నాయి. భారత్ అమెరికా అనుబంధంపై జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. ఇటీవల ఇండియాలో జరిగిన రైజింగ్ భారత్ సమ్మిట్లో పాల్గొన్నారు. ఆయన మాటలు ఇండియాకు ఎంతో బూస్ట్ ఇస్తున్నాయి. అమెరికా పాలనా వ్యవస్థను విమర్శిస్తూ భారత సుప్రీంకోర్టుతో కంపేర్ చేశారు. అంతేకాదు, భారత్ అమెరికా సంబంధాలపై కీలక హెచ్చరికను కూడా అందించాడు. అమెరికా ఒకే వ్యక్తి పాలన వైపు జారిపోయిందన్నాడు. అమెరికాలో ఇండియాలో సుప్రీంకోర్టు ఉంటే తాను అస్సలు ఆందోళన పడేవాడిని కానన్నాడు. భారత సుప్రీంకోర్టు చాలా యాక్టివ్ అన్నారు. అమెరికాలో మాత్రం అలా కాదన్నాడు. ఒక వ్యక్తి పాలన వైపు వాలుతున్నామన్నారు. ట్రంప్ ఎమర్జెన్సీ పేరిట నిబంధనల్ని తుంచేస్తూ రాజ్యాంగాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేశాడని శాట్స్ అన్నారు. చట్టాలకేమీ విలువ లేకుండా నిర్ణయాలు తీసుకునే అధికారం అతనికే ఉందన్న ధోరణి పెరుగుతోందన్నారు. అమెరికాలో ప్రజాస్వామ్య పరిరక్షణ సాధ్యమా అని ఆయన ప్రశ్నించాడు. కోర్టులు నిజంగా సరైన తీర్పులు ఇవ్వగలవా అంటూ అనుమానాన్ని వ్యక్తం చేశాడు. అమెరికా చట్టసభలు చైతన్యం ప్రదర్శిస్తాయా అన్న అనుమానాలే ఎక్కువ అని హెచ్చరించారు. భారత్కి అమెరికాతో ఒప్పందాలు జాగ్రత్త అవసరమని, ఇండియా ఆచితూచి వ్యవహరించాలని అన్నారు. భారత్ ప్రస్తుత పురోగతిని కొనియాడిన శాచ్ అదే సమయంలో ఓ తీవ్రమైన హెచ్చరిక కూడా చేశాడు. అమెరికా స్నేహం స్నేహం కాదని, అది ఎన్నో దేశాల్ని నాశనం చేసిందని అన్నారు. ఇండియా కూడా చాలా పెద్ద దేశమని, దాని స్వతంత్రతను దారితీసే శక్తిని వాడుకోవాలన్నారు. అమెరికా ఆటలో పడొద్దని ఇండియాకు సూచించారు. అమెరికా భారత్ను చైనాపై ఒత్తిడి కోసం ఉపయోగించుకోవాలని చూస్తోందన్నాడు. క్వాడ్, ఇండో పెసిఫిక్ వేదికలన్నీ అమెరికా వ్యూహాల్లో భాగమే, కానీ భారత్ చైనా మధ్య ఉన్న విభేదాల్ని ఇద్దరూ పరిష్కరించుకోవాలని, ఇది ఇద్దరికీ ఉభయతారకమని అన్నాడు. ప్రపంచ జనాభాలో 40% ఈ రెండు దేశాలదే అన్నాడు. వాటి మైత్రి ప్రపంచానికి మేలు చేస్తుందన్నారు. భారత్ అద్భుతంగా అభివృద్ధి చెందుతోందని, ఆ విషయంలో తనకు ఎలాంటి ఆశ్చర్యం లేదన్నాడు. 46 ఏళ్లుగా భారత్ను గమనిస్తున్నానన్న ఆయన త్వరలోనే భారత్ అమెరికాను అధిగమించి రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందని జెఫ్రీ శాచ్ ధీమా వ్యక్తం చేశారు. భారత్ ప్రగతి చూస్తుంటే అమెరికా అసహనం ఎక్కువవుతోందని అన్నారు. అలాగే అమెరికా మానసికంగా ఈ మార్పును తట్టుకోలేకపోతోందన్నారు. చైనా ఎదుగుదలకే అసహనం వ్యక్తం చేస్తున్న అమెరికా ఇప్పుడు భారత్పై కూడా అదే పెంచుకుంటోందన్నాడు. అమెరికా ఎప్పుడూ నంబర్ 1గా ఉండాలనుకుందని, కానీ వాస్తవాలు మారుతున్నాయని అన్నారు.